అందరికీ నమస్తే. ఇప్పుడు మొత్తం Kaleshwaram చుట్టూ రాజకీయాలు నడుస్తున్నాయి. ఎందుకంటే మేడిగడ్డ దగ్గర 10 లక్షల క్యూసెక్ల నీళ్లు పోయి అటు పడి అటు ధవళేశ్వరం నుంచి అటు పోలవరం పోయి అటు సముద్రంలో కలుస్తున్నాయి. మన కళ్ళ ముందల మనం ఎండిపోతుంటే, మన కళ్ళ ముందల అన్ని నీళ్ళు పోతుంటే ఏమనిపిస్తుంది? మనసు సుక్కు అనిపిస్తుంది కదా. నిజంగా ఇప్పుడు సగటు తెలంగాణ ప్రజలకు, సగటు తెలంగాణ వాదులకు, నీళ్ల వాల్యూ తెలిసిన ప్రతి ఒక్కరికి, సమైక్యాంధ్రలో ఇబ్బందులు పడ్డ ప్రతి రైతు బిడ్డకు, ప్రతి మనిషికి అదే అనిపిస్తుంది, కళ్ళు ముందు నీళ్లు పోతున్నాయి, మన పరిస్థితి ఏంది అని. ఎందుకంటే Kaleshwaram దగ్గర నుంచి నీళ్లు నిన్న మొన్న చూసిన మహారాష్ట్రలో వరద వస్తే ఆ వరదంతా వచ్చి గోదావరి ఎట్లా పోయిందో ఆడ వానలు పడితే. కానీ మనం ఎక్కడ ఏమీ నింపుకోలేకపోయినాం, ఎక్కడ ఒక బిందె నీళ్ళు కూడా మనం నింపుకోలేకపోయినాం. గోదావరి నీళ్ళు సరాసరి కిందికి వెళ్ళిపోయినాయి. ఏంది అంటే దానికి ప్రభుత్వం 1.25 లక్ష కారణాలు చెప్పింది. నిన్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకా కొన్ని విచిత్రమైన వాదనలు తెర మీద తీసుకొచ్చారు. ఆ విచిత్రమైన వాదనలకు క్లారిటీ ఇద్దామని, సేమ్ టైం రేపు రేపు తెలంగాణ ఎదుర్కోబోతున్న అతిపెద్ద కరువును గుర్తు చేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. ఏమైందంటే ఉత్తమ్ కుమార్ గారు ఒక మాట అన్నారు, National Dam Safety Authority, National Dam Safety Authority వీళ్ళు దీని పేరు చెప్పే తప్పించుకుంటున్నారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చెప్పింది కాబట్టి మేము గేట్లు ఎత్తినాం కాబట్టి నీళ్ళంతా పోతున్నాయి, ఓళ్ళ గేట్లు వేస్తే ప్రాజెక్ట్ కొట్టుకుపోతుంది. ప్లస్ ఒకవేళ కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి కనుక నీళ్లు కొడితే, పంపులు అక్కడ స్టార్ట్ చేసి నీళ్లు కనుక తీసుకుంటే కరెంటు బిల్లు ఎవరు కడతారు? ఇది ఎట్లుందంటే ఎట్లా పొద్దుగాల లెవెల్ చేస్తామని చెప్పి రాత్రి నిద్రపోకుండా కూర్చున్నట్టుంది. ఇది ఎట్లా లేస్తాం కదా అని, పొద్దుగాల ఎట్లా పొలాలకు పోతాం కదా అని చెప్పేసి రాత్రి అన్నం తినకుండా కూర్చున్నట్టుంది ఆయన మాటలు. అవగాహనతో మాట్లాడుతున్నారా? కేవలం కొంతమంది అధికారులు ఒక 100% సమాచారం ఇస్తే దాన్ని ఆయన 50% విని బయటికి ఎక్స్ప్రెషన్ చేసే దగ్గర 10% వస్తుందా? ఎందుకంటే ఇరిగేషన్ శాఖలో చాలామంది సీనియర్ ఇంజనీర్స్ ప్లస్ Kaleshwaramలో పనిచేసిన చాలామంది ఇంజనీర్స్ బాధపడుతున్నారు. ఇంత పెద్ద ప్రాజెక్టు, ఇన్ని నీళ్లు పోతున్నాయి కళ్ళ ముందల, ఏమీ చేయలేకపోతున్నాం, మాకేం పని లేకుండా అయింది, నెక్స్ట్ ఏం జరగబోతుందని వాళ్ళంతా ఆవేదనతో ఉన్నారు. వాళ్ళంతా బయటికి రారు, ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగులు ప్లస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్కు అగెనిస్ట్గా వాళ్ళు ఎవరు మాట్లాడలేరు. కానీ వాళ్ళ బాధను మాత్రం వ్యక్తం చేయాల్సిన దగ్గర వ్యక్తం చేస్తున్నారు. నాకు ఒకరిద్దరు ఇంజనీర్స్ చెప్పిండ్రు, మాకు కూడా చాలా బాధ అవుతుంది, నీళ్ళని పోతున్నాయి, ఏం చేయలేని పరిస్థితులు ఎందుకున్నామని.
ఇంకా ఇంజనీర్స్ బాధపడుతున్నారంటే మనం అర్థం చేసుకోవాలి, వాళ్ళకి అన్నీ తెలుసు కదా ఇంజనీర్స్కి. అయితే ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నానంటే ఎన్డీఎస్ఏ చెప్పాల్సిన అవసరం లేదు గేట్లు ఎత్తాలని. కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర గేట్లు ఎత్తాలని ఎన్డీఎస్ఏ చెప్పింది కాబట్టి మేము గేట్లు ఎత్తినామని ఉత్తమ్ కుమార్ గారు చెప్తున్నారు. ఎన్డీఎస్ఏ చెప్తే తప్ప గేట్లు ఎత్తారా మీరు? ఒక చెరువు నిండింది అనుకోండి, అలుగుపోతుంది అనుకోండి చెరువు నిండి, అప్పుడు ఏం చేస్తారు? మన ఊర్లో తూము లేపుతాం, తూము లేపి కాలువలకు నీళ్ళు వదిలేస్తాం. అది కామన్, అది ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. తూము ఎత్తకపోతే చెరువు కట్ట కొట్టుకపోతుంది. సేమ్ ఇక్కడ కూడా గేట్లు వేసుకొని ఉంటే ఏ ప్రాజెక్ట్ అయినా కొట్టుకుపోతుంది. మన చూడలే, మన పెద్దవాగు గేట్లు ఎత్తలే వీళ్ళు కమ్యూనికేషన్ లేదు. ఆ కలెక్టర్ ఏం చేసిండ్రో, అక్కడ ఇంజనీర్లు ఏం చేసిండ్రో, ఇరిగేషన్ మినిస్టర్ ఏం చేసిండ్రో అసలు ఇప్పటిదాకా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి ఇరిగేషన్ మినిస్టర్ దీనిపైన. పెద్దవాగు ఏమైంది, బొక్కబడి ఊర్లు కొట్టుకుపోయినాయి, ఊర్ల మీదకి పోయింది, ఇసుక మేడలు వేసినాయి మొత్తం పొలాలని పోయి. ఇక్కడ కూడా అదే, ఏ ప్రాజెక్ట్ అంటే జరుగుతుంది. కడెం గేట్ ఎత్తలేదు అనుకోండి ఏమవుతుంది? లాస్ట్ టైం మనం చూడలేదా, నీళ్ళు వచ్చినాయి, ఫుల్ వరద వచ్చింది కడెం దగ్గరికి, గేటు ఇరుక్కపోయింది, గేటు సర్వీసింగ్ చేయగా గేట్లు ఓపెన్ చేయనికి రాలేదు. అప్పుడు ఏమైంది, అసలు ఆ కట్ట తెగిపోతుందేమో, కింద ఉన్న ఊర్లు మునిగిపోతాయేమో ఏమో అని పెద్ద ఆందోళన. 2 రోజులు పట్టింది, 2 రోజులు నిద్రలేని రాత్రులు గడిపిన ఇంజనీర్లు. లాస్ట్కి ఆ దేవుని దయ వల్ల ఆడొక గండి పడి ఆ గండికి వెళ్ళి నీళ్ళు పోయినాయి, లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది. అంటే ఎక్కడైనా సరే ఫ్లో ఉన్నప్పుడు, నీళ్ళ ఫ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా గేట్లు ఎత్తాల్సిందే. ఎన్డీఎస్ఏ చెప్తే, ఎన్డీఎస్ఏ చెప్పకపోతే, వాళ్ళెవరో చెప్తే వీళ్ళెవరో చెప్తే కాదు, అది ఇంజనీరింగ్ భాగంలో అదొక ప్రాథమిక విధి, అది ఇంజనీర్స్కి బాగా తెలుసు. ఇప్పుడు మేడిగడ్డ దగ్గర ప్రాజెక్టు గేట్లు ఎత్తాలంటే కనీసం ఒక 1,00,000 క్యూసెక్లో లేకపోతే 1,00,000 లోపల క్యూసెక్లో ఉన్నప్పుడు మాత్రమే గేట్లు వేస్తారు. ఒక 30,000 20,000 క్యూసెక్ల నీళ్లు పోతున్నప్పుడు గేట్లు వేస్తారు. నీళ్ళ ఫ్లో బట్టి నిర్ణయం తీసుకుంటారు. అక్కడ మొత్తం 87 గేట్లు ఉన్నాయి. 87 గేట్లలో ఎన్ని గేట్లు ఓపెన్ చేయాలి, ఎన్ని గేట్లు ముయ్యాలి, ఎన్ని గేట్లు తెరవాలి, ఎంతవరకు తెరవాలి, ఇదంతా ఫ్లో బట్టి నిర్ణయం తీసుకుంటారు. 10 లక్షల క్యూసెక్ల నీళ్ళు వచ్చినప్పుడు గేట్లు ఎత్తాల్సిందే, 1,00,000 క్యూసెక్లు వచ్చినా ఎత్తాల్సిందే, 1,00,000 లోపల వస్తేనే గేట్లు ఉండేది. సరే, ఆ 10 లక్షల క్యూసెక్ల నీళ్ళు ఎక్కడి నుంచి పోతున్నాయి? కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర నుంచే పోతున్నాయి. ప్రాణహిత అక్కనే కలుస్తుంది, అక్కడి నుంచి పోతున్నాయి. కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర బోర్లు మోటార్ వేయాలంటే కరెంటు బిల్లు ఎవరు కడతారు అంటారు. గాలిని కొనాలనుకో, కొనాల్సిన సిచ్యువేషన్ వస్తే గాలిని ఎంత పెట్టినా దొరకదు. ఇప్పుడు నీళ్లు లేవు, రేపు నీళ్లు రావు, మన ప్రాజెక్టులు మొత్తం ఎండిపోయినా. నిన్ననే చెప్పినా, మీకు మళ్ళీ కూడా చెప్తా, మన ప్రాజెక్టులు ఏ సిచ్యువేషన్లో ఉన్నాయి, మన దగ్గర ప్రాజెక్టులు నీళ్లు లేవు, అన్ని డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. Dead storage. Krishna basin, Godavari బేసిన్లో నీళ్ళ పరిస్థితి చూడండి, అన్ని డెడ్ స్టోరేజ్. 29 టీఎంసీలు ఉండాలి కదా, 13 టీఎంసీలు. నిజాం సాగర్ 17 టీఎంసీలు ఉండాలి, 3 టీఎంసీలే ఉన్నాయి. శ్రీరామ్ సాగర్లో 80 టీఎంసీలకు ఉండాల్సింది 26 టీఎంసీలే ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడైతాయి? అసలు అవతల మహారాష్ట్రలో ప్రాజెక్టులు నిండాలి, నిండిన తర్వాత ఎప్పుడో మనకు ఆ ఎగువన ఉన్న దానికి రావాలి, ఎగువ గోదావరి పొంగాలి, అప్పుడు ఇవన్నీ అవుతాయి పనులు.
ఇప్పుడు వానం వస్తుందో రాదో తెలియదు. రైట్, కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర నీళ్ళు ఎత్తనికి ఏంది ప్రాబ్లం అంటే అన్నారం సుందిలలో బొంగలు పడ్డాయి. అన్నారం సుందిలలో బొంగలు పడితే మోకాలు చిప్పలు పలుకుతాయి. అప్పుడప్పుడు సైకిల్ దొక్కుతుంటే, లేకపోతే మన బండి మీద పోతుంటే తాగితే మోకాలు చిప్పలకు దెబ్బలు తాకుతాయి. ఇంకా మోకాలు తీసేయాలన్నా చెరువుల్లో కానీ రిజర్వాయర్లో కానీ సీపేజీలు పడడం కామన్, వెరీ కామన్. పడతాయి సీపేజీలు. వాటిని రిపేర్ చేసుకోవాలి, నింపుకోవాలి. అసలు మేడిగడ్డ బ్యారేజీకి అక్కడ ఉన్న గేట్లకు కన్నెపల్లి పంప్ హౌస్కు సంబంధం లేదు. దానికి దీనికి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటాము. దానికన్నా ముందే అక్కడ పోయే కన్నా ముందే జస్ట్ వాగే కదా గోదావరి అంటే, అక్కడ నుంచి నీళ్ళు ఎత్తితే వచ్చి అన్నారం సుందిలో పడితే తర్వాత ఎల్లంపల్లి పోయినాక ఇంకా మనం ఎక్కడైనా వాడుకోవచ్చు. తెలంగాణలో ఏ చెరువులోనే నింపొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడైనా లింకేజ్ ఉంది. వీళ్ళు అది వీలు కాక అది చెయ్యక ఎన్డీఎస్ఏ పేరు చెప్పి తప్పించుకున్నారు. ఎన్డీఎస్ఏ గేట్ ఎత్తే ఎత్తా ఉన్నారు అంటే అది ఎంత అవగాహన రాహిత్యం అంటే అంత అవగాహన రాహిత్యం. అన్నారం సుందిలలో సిపేజీ పడ్డదని చెప్పి వదిలేసిండ్రు. అన్నారంలో సుందిలలో సిపేజీ పడితే 9 నెలల్లో 8 నెలల్లో ఎందుకు ప్రభుత్వం రిపేర్ చేయలేదు అక్కడ? 8 నెలలు, అంతకుముందు 2 నెలల ముందు జరిగింది, గవర్నమెంట్ వచ్చి 8 నెలలు అయింది. ఆ చిన్న సమస్య సిపేజీ అనేది చాలా చిన్న సమస్య. ఎన్డీఎస్సీ పేరు చెప్పుకొని తప్పించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలకు రేపు సమాధానం చెప్పేది ఎవరు? మన దగ్గర గ్రౌండ్ వాటర్ లేదు, ప్రాజెక్టులు మొత్తం ఇట్లా ఒట్టిపోయి ఉన్నాయి, ఎండిపోయి ఉన్నాయి. ఈ ప్రాజెక్టులకు నీళ్ళు ఎప్పుడు రావాలి, ఇవన్నీ ఎప్పుడు నిండాలి? ఎల్లంపల్లిలో నీళ్ళు వస్తాయి కదా, ఎల్లంపల్లి నుంచి మనకు మిడ్మానేరు నుంచి నీళ్ళు వస్తాయి. ఎప్పుడు వస్తాయి ఇవన్నీ కూడా? ఆ ఎగువ గోదావరి ఎగువన ఉన్న ఎస్ఆర్ఎస్పి పొంగుతే తప్ప వరదకాలం నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడైతే ఇవన్నీ నీళ్ళ కరువు వస్తుంది అని తెలిసి కూడా ప్రభుత్వం ఇట్లా వ్యవహరిస్తుంది. ఎందుకు తెలుసా? అంతకుముందు వీళ్ళు రకరకాల వాదనలు చేసినారు కదా, రకరకాల ఆరోపణలు చేసినారు కదా, అవి పొలిటికల్ ఆరోపణలే. ఎలక్షన్స్ ముందు చేసిన ఆరోపణలు అంతా పొలిటికల్ ఆరోపణలే అనుకోవాలి. అవి రాజకీయాల కోసం, ఓట్ల కోసం చేసే ఆరోపణలు ఎవరు చేసినా కూడా. అప్పుడు వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ కూడా ఇప్పుడు కనుక ఒక గేట్ ఎత్తేసారు అనుకో, ఒక గేటు ఇప్పుడు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర ఏముంటుందంటే ఎండాకాలంలో కూడా ఉంటుంది. అసలు ఈ వానాకాలం గురించి కాదు, ఈ వానాకాలం కన్నా ముందు ఎండాకాలం అయినది కదా, ఎండాకాలంలో కూడా ఆ కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర నుంచి 5,000 క్యూసెక్లు నీళ్ళు, ప్రాణహిత నుంచి 5,000 క్యూసెక్లు నీళ్ళు వస్తాయి. 5,000 క్యూసెక్లు నీళ్ళు ఎండాకాలంలో కూడా ఒక మోటార్ నడపవచ్చు. అప్పుడు కూడా ఒక మోటార్ నడపవచ్చు, కానీ నడపలే. ఎందుకు తెలుసా? ఒక్క మోటార్ నడిచినా Kaleshwaram లింకేజీలో అన్నారం దగ్గర కానీ, సుందిల దగ్గర కానీ, ఈ కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర నుంచి వచ్చే దగ్గర ఎక్కడ ఒక మోటార్ ఆన్ చేసినా వీళ్ళు చేసిన ఆరోపణలు తప్పైతాయి, జనాలకు అర్థమైపోతుంది Kaleshwaram ప్రాజెక్టులో వీళ్ళు చేసిన ఆరోపణలన్నీ తప్పు. కాబట్టి దాన్ని ఎంతసేపటికి ఆన్ చేయొద్దు, ఒక్క మోటార్ ఆన్ చేయొద్దు. మోటార్ ఆన్ చేస్తే వీళ్ళు తప్పులో దొరికిపోతారు, వీళ్ళు ఇరుక్కపోతారు. కాళేశ్వరమే బాగాలేనప్పుడు, కాళేశ్వరంతో లాభం లేనప్పుడు ఈ మోటార్ ఎందుకు ఇచ్చినా అడుగుతారు అందరూ. కాళేశ్వరంతో ఒక ఎకరా నీళ్ళు వారన్నప్పుడు ఈ మోటారు కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర మోటార్ ఎందుకు ఇచ్చినా అడుగుతారు. డౌట్ అందరు తెలిసిపోతుంది. ఇంకా కన్నెపల్లి పంప్ హౌస్ స్టెమినా ఏందో వాడితే తెలుస్తుంది, జస్ట్ వాడితే తెలుస్తుంది, ఒక మోటార్ ఆన్ చేస్తే తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు మోటార్ ఆన్ చేస్తలేరు. కరెంటు బిల్ కట్టాల్సి వస్తుందంట, మీ ఇంట్లో కరెంటు బిల్లు కట్టాల్సి వస్తుందని చెప్పి చిమ్మ చీకట్లో ఉంటున్నారా?
కరెంట్ బిల్లు కట్టుకోవాల్సిందే. నీళ్ళు కొనలేం కదా, నీళ్ళు రావు కదా. మీరు పోయి కర్ణాటకలో బతిమలాడుకుంటే 2 టీఎంసీలు నీళ్ళు ఇచ్చిండ్రు. కర్ణాటక నుంచి 2 టీఎంసీలు నీళ్ళు మొత్తం కాలువ నుండి పారుకుంటూ పారుకుంటూ వచ్చే వరకు ఇక్కడికి వచ్చే వరకు 1 టీఎంసీ వచ్చినాయి. మధ్యలో రైతులు వాడుకుంటారు, కర్ణాటక రైతులు కూడా వాడుకుంటారు. తర్వాత వేస్టేజ్ ఉంటుంది కదా, ఆవిరైపోతాయి నీళ్ళు, కొంత అటు ఇటు డైవర్షన్ అయిపోతాయి. లాస్ట్కి 1 టీఎంసీ వచ్చింది. దానికోసమని వీళ్ళు 10 సార్లు మాట్లాడినారు కర్ణాటకతో, 1 టీఎంసీ. మరి ఆడ 10 లక్షల క్యూసెక్ల నీళ్ళు అంటే వందల టీఎంసీలు పోయేది. కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి పోతున్నాయి. వీళ్ళు కావాలని చేస్తలేరు, వీళ్ళు తప్పులో దొరికిపోతామని చేస్తలేరు. కానీ రేపు రేపు జరగబోయేది చాలా ప్రమాదకరం. మన ప్రాజెక్టులు ఈ స్టేజీలో ఉన్నాయి ఇప్పుడు. ముందు ముందు వర్షాలు పడతావో లేవో తెలియదు. వర్షాలు పడకపోతే ఈ ప్రాజెక్టులు నిండవు. ఈ ప్రాజెక్టులు నిండకపోతే ఏంది పరిస్థితి? అసలు ఈ వానాకాలం పంటకే చివరి తడికి నీళ్లు లేవు, ఈ తడికే నీళ్లు లేవు, చివరి తడి తర్వాత నీళ్లు లేకపోతే నెక్స్ట్ తాగనికి నీళ్ళ పరిస్థితి ఏంది, పరిశ్రమల పరిస్థితి ఏంది, రైతులకి ఎక్కడి నుంచి ఇస్తారు? యాసంగిలో ఇంకా మొత్తం కరువే. అప్పుడు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం కరువు, పర్టికులర్ కరువు చూస్తాం మేము. మొన్న కరువే, నెక్స్ట్ వచ్చే కరువు దారుణమైన కరువు ఉంటుంది ఇప్పుడు కనుక నీళ్ళు ఎత్తకపోతే. ఇంత మీరు రాజకీయాల కోసమనో లేకపోతే మీరు మాట్లాడిన మాటలన్నీ అవి నిజమని నిరూపించుకోవడానికి రైతులు ముంచుతారా? మీరు చేసిన ఆరోపణలు నిజమని జనాలు ఎక్కడ తెలుసుకుంటారోనని, మీరు చేసిన ఆరోపణలు అబద్ధమని జనానికి తెలిసిపోతుందని Kaleshwaram project Kannepalli pump house నుంచి నీళ్ళు ఎత్తకుండా అసలు అది పనికిరాని ప్రాజెక్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారా? అవి కేసీఆర్ ఇళ్ళకెళ్ళి కాదు కట్టింది. మీకు ఎన్నిసార్లు చెప్పాలి, కేసీఆర్ ఇళ్ళకెళ్ళి కట్టలేదు. ఆ ఈఎంఐలు అంతా మనం కడుతున్నాం, జనం కడుతున్నారు, రైతులు కడుతున్నారు. మనం కట్టే ట్యాక్సుల నుంచే మీరు ఈఎంఐలు కట్టేది. ఎవరు ఇళ్ళకెళ్ళి కడతలేరు. నెలకు 4,500 కోట్లు కడుతున్నామని చెప్పినారు కదా, దానిలో కాళేశ్వరం సంబంధించిన ఇంట్రెస్ట్ కూడా ఉంది కదా. అవన్నీ ఎక్కడి నుంచి కడుతున్నారు? మేము కట్టే ట్యాక్సులు. కానీ మీ రాజకీయాల కోసం, మీరు మాట మీ మాట కోసం, మీ మాట ఎక్కడ పోతుందో అని, ఈ జనాలు ఎక్కడ అర్థం చేసుకుంటారో అని, మీరు మాట్లాడిన మాటలను తప్పని నిరూపితమవుతుందని అసలు నీళ్ళు ఎత్తకుండా కూర్చున్నారు. Kaleshwaram, ఇది Kaleshwaram స్కామ్ కాదు, Kaleshwaram కుట్ర. ఒకవేళ కాళేశ్వరంలో స్కామ్ జరిగిందనుకోండి, నిజంగానే 1,00,000 కోట్ల స్కామ్ జరిగిందని ఆరోపణ చేసిండ్రు. స్కామ్ అని జరిగితే మీరు కేసులు పెట్టండి, అరెస్ట్ చేయండి, లోపలేయండి, ఎవరెవరిని చేస్తారు ఆ స్కామ్లో ఉన్న వాళ్ళందరూ తీసుకుపోయి లోపల పడేయండి, ఎవ్వరికి అభ్యంతరం లేదు. కానీ నీళ్లు, తెలంగాణకు నీళ్లు కావాలి. మనం నీళ్ల కోసమే తెలంగాణ తెచ్చుకున్నాం, నీళ్లు కావాలి తెలంగాణకు. మీరు ఎవ్వరు కాంగ్రెస్ వాళ్ళు ఏ కర్ణాటక నుంచి 100 టీఎంసీ నీళ్ళు తేలేరు. రేపు తెలంగాణ ఎండిపోబోతుంది, నీళ్లు కావాలి, రైతులకు నీళ్లు కావాలి, ప్రతి ఒక్కరికి నీళ్లు కావాలి. నీళ్లు కొనలేం. ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత వస్తుంది? 400 కోట్లు అన్నారు కదా, 400 కోట్లు వస్తుంది. ఒకవేళ మోటార్లు అంతా ఇప్పుడు ఈ వానాకాలం కాడికి 2-3 పంపులు ఆడిస్తే, ఆ కన్నెపల్లి పంపు దగ్గర ఒక 2-3 మోటార్లు వేస్తే, అన్నారం సుందిల కాడ 2-3 మోటార్లు వేస్తే 400-500 కోట్ల కరెంటు బిల్లు వస్తుంది అనేది మీ భయం. భయం కాదు, కరెంటు బిల్లు పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం ఇది.
400 కోట్లు పెట్టినా కూడా నీళ్ళు దొరకవు మనకి. ఎండాకాలంలో లాతూరులో చూడండి ఎట్లుంటుందో, లాతూరులో నీళ్లు లేక చచ్చిపోతారు జనం. ఎక్కడి నుంచో రైల్వే వ్యాగన్లు తీసుకొస్తారు. అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా ఉండదు. ట్యాంకర్ 10,000 అయినా కొనాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితులు వస్తే ముందు ముందు ఒక 3-4 మంత్స్ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం దోషిగా నిలబడబోతుంది. ఒకవేళ వీళ్ళు కనుక పంపులు ఆన్ చేయకపోతే, ఎవరో డెడ్ లైన్ పెట్టినని కాదు, తెలంగాణ కోసం మీరు ఆ మూటలు కనుక ఆన్ చేయకపోతే, తెలంగాణ కోసం ఆ కాళేశ్వరం నీళ్ళు కనుక ఎత్తకపోతే, ఎత్తి మల్లన్న సాగర్, అక్కడ కొండపోచమ్మ మల్లన్న సాగర్, ఇక్కడ నుంచి మొత్తం హైదరాబాద్ ఎక్కడెక్కడనో ఆ రిజర్వాయర్స్ మొత్తం నింపకపోతే ఎక్కడెక్కడ నింపాల్సి వస్తుంది వీళ్ళు. వీళ్ళకి ఎంత మంచి అవకాశం చూడండి ఒకసారి. మేడిగడ్డ దగ్గర, ఇక్కడ మేడిగడ్డ, మేడిగడ్డ కన్నా ముందు అన్నారం, ఇక్కడనే లిఫ్ట్ చేయాలి. సుందిల్ల నుంచి అన్నారం సుందిల్ల తీసుకొచ్చి ఎల్లంపల్లిలో వస్తే ఇంకా మనం ఎక్కడైనా వాడుకోవచ్చు. మనం అక్కడ నుంచి ఎక్కడ వాడుకున్నా ఇగో ఈ రిజర్వాయర్ మొత్తం నింపొచ్చు. ఇవన్నీ మిడ్మనేరుకు, తర్వాత ఇక్కడ నుంచి అనంతగిరి, రంగనాయక సాగర్, ఇటు మల్లన్న సాగర్ పూర్తయితే గంధమాల, బస్వాపూర్, ఇక్కడ కొండపోచమ్మ సాగర్, ఇక్కడ దాకా మొత్తం తీసుకొచ్చి నింపొచ్చు. అక్కడ నుంచి ఎప్పటికప్పుడు నింపుకొని ఇక్కడ నుంచి కనుక ఇంకా చెరువులో కనుక నింపుకోగలిగితే మనం సేఫ్. లేకపోతే ఈ ప్రభుత్వం ఏం చేసినా నీళ్ళు మాత్రం తేలేదు. Please subscribe Signal TV.